ఉంటాయి, పచ్చ గొర్రెలు ఎక్కువ ఉంటాయి మా చిన్నగొల్కొండ మండలం.
ఓకే, మీకెంత రుణమాఫీ అయింది? మీరేం పంటలు సాగు చేస్తూ ఉన్నారు?
మేమేమి సారు, మేము పత్తి, టమాటా, జొన్న చేను, కందులు వేస్తాం సార్. అది వేస్తాం సార్. లక్ష రూపాయలు అయినాయి సార్.
మీకు ఏమనిపిస్తుంది లక్ష రూపాయలు మాఫీ?
మంచిగా అయింది సార్. రేవంత్ రెడ్డి మంచిగా చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా చేసింది, సార్లు అందరూ మంచిగా చేసారు, మంచిగా ఉంది. తీసుకుపోయి ఇప్పుడు ఆ రైతులు అది పెడతారు, వ్యవసాయానికి పెడతారు. ఇచ్చే పైసలు రుణం అయిపోయింది, వాళ్ళు ఇచ్చే పైసలతోటి వ్యవసాయం నడిపిస్తుంది.
అంటే మళ్ళీ కొత్తగా రుణం తీసుకుంటారు, తీసుకొని మళ్ళీ వ్యవసాయానికి మళ్ళీ
మళ్ళీ తీసుకోవాలి సార్, మళ్ళీ వేయాలి సార్, వ్యవసాయం చేయాలి.
మీకు ఏమనిపిస్తుంది ఒకేసారి లక్ష రూపాయలు మాఫీ అంటే?
మంచిగానే అనిపిస్తుంది సార్. అందరు కలిసి మంచి సాయం చేసారు. రేవంత్ రెడ్డి అన్న చేసిండు సార్, అందరు సార్లు కలిసి అంతా మంచిగా చేసారు, మంచిగా అనిపిస్తుంది మాకు.
అంటే ప్రస్తుతం వ్యవసాయం అనేది బాగా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కదా, ఈ ఈ యొక్క లక్షన్నర రూపాయల మాఫీ అనేది రైతులకు ఎలా ఉపయోగపడుతుంది?
ఈ తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఈ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర రైతు రైతు సోదరులకు ప్రకటించినటువంటి రైతు రుణమాఫీ మాఫీ పథకం చాలా బ్రహ్మాండమైనది. రైతుల కళ్ళలో వెలుగులు చూస్తూ వాళ్ళ ఇళ్లలో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఇలా కుటుంబ సభ్యులందరూ పండగ వాతావరణాన్ని జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఈ రుణమాఫీ అనేది కనీ విరి ఇరగని రే రీతిలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రైతులు ఈ పంట మార్పిడి ఏదైతే ఉందో అది చేసుకుంటూ వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా, బ్యాంకుల బ్యాంకు అధికారుల ద్వారా ఈ రుణమాఫీని సులువుగా చేసుకొని వాళ్ళు ఇవాళ పండగ వాతావరణాన్ని చేసుకుంటున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ రైతు సోదరులందరూ తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్న రైతు సోదరులందరూ కూడా కృతజ్ఞత తెలుపుతూ వాళ్ళ పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రుణమాఫీ ద్వారా వాళ్ళు రుణాన్ని మాఫీ కాగానే మళ్ళీ రుణాన్ని తీసుకొని వాళ్ళు రుణాన్ని ఈ పంటను మళ్ళీ అధికంగా వేస్తూ ఇవాళ అధిక లాభాన్ని దిగుబడిని పెంచుకోవడానికి మంచి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వీళ్లకు ప్రవేశపెట్టింది. కనుక ఇవాళ మా మాడుగుల మండలము పలుగుతాండ గ్రామ పంచాయతీ నుండి ఈమె మా అత్తయ్య గారు ఇవాళ లక్ష నలభై తొమ్మిది వేల నూట అరవై ఐదు రూపాయలు రుణాన్ని పొందడం వాళ్ళ ఇళ్లలో ఆనందాన్ని చూస్తున్నాము. ఈ విధంగా ప్రవేశ రుణమాఫీ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
అంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఇళ్లలో అంత పండగ వాతావరణం నెలకొంది. ఎట్లా ఉంది వాతావరణం?
నిజంగా సార్ ఇది చాలా శుభ సూచకము. ఇలా రాష్ట్ర ప్రభుత్వము ఎందుకంటే దేశానికి వెన్నెముకైనటువంటి రైతు సోదరులు వాళ్ళ ఇళ్లలో ఎప్పుడైతే ఆనందం ఉంటుందో, ఎప్పుడైతే వాళ్ళ కళ్ళల్లో వెలుగును చూస్తామో అప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వం సుభిక్షంగా వెళ్తుందని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పాలన పాలనా కూడా చాలా సులువుగా ఉంటుందని, రైతులు లేనిదే దేశం లేదు కనుక రైతులను అర్థం చేసుకొని వారికి రెండు లక్షల రుణమాఫీని ఎప్పుడైతే ప్రకటించిందో అప్పటి నుండి రో రైతు సోదరులు కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఇవాళ వాళ్ళ పిల్ల జిల్లలతోటి చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడైతే రైతులు ఉన్న ఇంట్లో ప్రతిరోజు పండుగ ఉంటుంది, కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ రైతు రుణమాఫీ ద్వారా ప్రతి రైతు ఇంట్లో పండుగ వాతావరణం జరుపుకుంటున్నారు. కావున ఇదే విధంగా రైతులను ఎప్పుడైతే మనం కనిపెట్టుకొని ఉంటామో రైతు సోదరుల వాళ్ళ మనం ప్రతి తినే గింజ మీద రైతు సోదరుల యొక్క పేర్లు ఉంటాయి కాబట్టి ప్రతి వాళ్ళు పండించే పంట పంట ద్వారానే మనము కడుపు నిండా మూడు పూటల భోజనము ఐదు వేలు మన నోట్లో పోతున్నాయంటే దానికి కారణం రైతు సోదరులే. కాబట్టి రైతు సోదరులు ఎప్పుడైతే ఏ ప్రభుత్వం అయితే విస్మరించకుండా రైతు సోదరులను గుర్తుపెట్టుకొని వాళ్ళ యొక్క ఆనందాన్ని వాళ్ళ కళ్ళల్లో వెలుగు నింపుతారో ఆ ప్రభుత్వం కూడా కలకాలము నాలుగు కాలాల పాటు పది కాదు ఇరవై సంవత్సరాల వరకు కూడా పరిపాలించే అధికారాన్ని రైతులు ఇస్తున్నారు. కాబట్టి రైతులు రైతులు విస్మరించకుండా ఏ ప్రభుత్వం అయినా వాళ్ళను కాపాడుకుంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
మేడం, రంగారెడ్డి జిల్లాలో మా ఈ రెండో విడతలో.